బద్వేల్ పట్టణంలోని మున్సిపాలిటీ పార్టీ మండల అధ్యక్షుడు సుందర రామరెడ్డి ఆధ్వర్యంలో వెంకటేశ్వర కళ్యాణ మండపంలో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గుర్తు చేస్తూ బద్వేల్ మున్సిపాలిటీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి, ఎమ్మెల్యే సుధమ్మ, రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యారెడ్డి పాల్గొని అనంతరం దివంగత నేత రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ ప్రస్తుత చంద్రబాబు ప్రభుత్వానికి ప్రజలు ప్రశ్నలు అడగాల్సిన సమయం వచ్చేసింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలయ్యాయో స్వయంగా ప్రజల ముందుకొచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం టీడీపీ నేతలకు ఉంది. ఒకవైపు తల్లికి వందనం, ఉచిత గ్యాస్ వంటి హామీలు ఇప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కాకపోగా, మరోవైపు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సిన హామీ వాయిదాల మీదే ఉంది. రెండో సంవత్సరం ప్రారంభమైన ఖరీఫ్ సీజన్ నడుస్తున్నా ఒక్క పైసా కూడా విడుదల కాలేదు. పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర నిరాశలో ఉన్నారు. నిరుద్యోగ భృతి, ఉద్యోగ నియామకాలు, ఇతర ప్రధాన హామీలపై కూడా చంద్రబాబు ప్రభుత్వం నిశ్శబ్దంగా ఉంది. పోలీసులు లేకుండా గ్రామాల్లోకి వెళ్తే ప్రజలే చంద్రబాబు పాలనపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు చాలా విషయాలు అన్న వాళ్ళందరూ మాట్లాడారు. సాయి అన్న, సుందరరామరెడ్డి అన్న, రాజగోపాల్ రెడ్డి అన్న, గురువు అన్న అందరూ మాట్లాడారు. యూజువల్గా గురువు అన్న మాట్లాడినాక ఇంకా లాస్ట్లో మాట్లాడే వాళ్ళకి ఏం అవకాశం లేకుండా అన్ని టాపిక్స్ కవర్ చేసేస్తాడు అన్న. అయినా కూడా ఈరోజు మనము ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాము. అది ఒక మంచి విషయం. ఎందుకంటే చాలా విషయాలు అట్లా మనసులో పెట్టుకొని బాధపడుతూ కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఉండకుండా ఓపెన్గా మన పార్టీ కార్యక్రమం కాబట్టి దీంట్లో ఓపెన్గా డిస్కస్ చేయడం అనేది మంచి విషయం అది యాక్చువల్గా. అయితే మనం గమనిస్తుంటాం అందరం కూడా ప్రతి ఒక్కరము తప్పిదమ్ములు అన్నవి మానవ సహజం. అయితే ఆ
అన్ని విషయాలు తెచ్చినటువంటి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం మన మున్సిపాలిటీలో ఉంది. కాబట్టి దీన్ని మనం చేజార్చుకోకుండా మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన మున్సిపాలిటీలో ఉండే ప్రతి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వారు రెండు భిన్నాభిప్రాయాలు చెప్పారు. అంటే ఇంత తొందరగా మనం ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఏముంది, ఏదో చివరి టైంలో వాళ్ళు చేసేటువంటి తప్పులు తెలుగుదేశం వాళ్ళు అన్నీ చేస్తూ ఉంటారు, మనం చూస్తూ చివరి టైంలో మనం బయటికి చెప్పుకొని ప్రజలకు అప్పుడు వాళ్ళని ఎన్లైటన్ చేస్తూ వాళ్లకు తెలియజేస్తూ ముందుకు పోతే బాగుంటుందని కొందరి వాదన, ఒక కొందరి ఒక వర్గం వాదన. మరి కానీ ఈ సందర్భంగా నా వాదన కానీ, ఎమ్మెల్యే గారి వాదన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆయన ఆలోచన విధానం కానీ మనం ఒక్కసారి ఇక్కడ మీ అందరి దృష్టికి నేను తీసుకొని రా రాదలుచుకున్నాను. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ కేవలం అధికారం కోసమే, అధికారం ఉంటేనే పనిచేస్తాం, అధికారం లేకపోతే మాకు ఏ అవసరం ఉండదు, ఎవరితో పని ఉండదు. అధికారం ఉన్నప్పుడు మాకు ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుంది, మిగతా వాళ్ళు పనిచేస్తారు, మా మాట చెల్లుతుంది, అప్పుడు మాత్రమే.
దృష్టి పెట్టి రేపు అభ్యర్థులుగా ఎవరు ఉండదలుచుకున్నారు, తర్వాత మన వార్డులో స్థితిగతులు ఇవన్నీ మనం బేరీజు చేసుకోవాలా. తర్వాత మన వాలంటీర్ల దగ్గర అందరి దగ్గర మంచి డేటా ఉంది, మనం ఎవరెవరికి ఏ పథకాలకు ఇచ్చాము, ఏ విషయం అంతా ఇది ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జి నాయకులు కానీ కౌన్సిలర్ కానీ ఒక్కసారి మన వాలంటీర్ల అందరితో మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మన ప్రస్తుతం మన వార్డు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మంచి చెడ్డలు ఎలా ఉన్నాయి, మనం ఏ విధంగా మనం ముందుకు పోవాలా, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఫోన్ నెంబర్ల దగ్గర మొత్తం ఉన్నాయి మన వాలంటీర్ల దగ్గర. ఆ డేటా అంతా మనం తీసుకొని మనం ముందుకు పోగలిగితే తిరిగి మన మున్సిపాలిటీలో ఇదే విధంగా మనం మన ముప్పై కౌన్సిలర్లు ఏ విధంగా అయితే గెలుచుకోగలేమో అదే విధంగా మనం మన గోవింద సార్, డాక్టర్ సుధా మేడం గారి నాయకత్వంలో తిరిగి మనం మన మున్సిపాలిటీని మనం హస్తగతం చేసుకోవచ్చు. అదే ఏదైనా మన మున్సిపాలిటీలో గతంలో ఏదైనా పెద్ద హామీలు చెప్పి ఏదైనా వార్డులో తీవ్రమైన సమస్యలు ఉంటే అవి మన గోవింద సార్ గారికి, సుధా మేడం గారికి, అలాగే మన రాజగోపాల్ మున్సిపల్ చైర్మన్ సుందరరామరెడ్డి గారికి చెప్తే కొంత నిధులు ఉన్నాయి ఈరోజు మున్సిపాలిటీలో, వాటిని ఎంతవరకు కొంత అంత అంతా చేసేదానికి అవకాశం రాదు. కీలకమైన అంశాలు మన వార్డులో ఏమైనా ఉంటే కన్నా వాటిని పెట్టి మనం త్వరగా పరిష్కరించుకొని రేపు ఎలక్షన్స్ లో మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుందని ఇచ్చేస్తూ ఇంకా మాట్లాడాల్సిన మన పెద్దలు పేరు మనకు ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ముందర వచ్చారు వాళ్ళు ప్రజా జీవితంలో. అసలు మనకు కోవిడ్ వచ్చి ఇంత అల్లకల్లోలం అయిపోతే వాళ్ళు ఎక్కడైనా కనపడలేదు కదా. ఏ రోజన్నా ఉన్నారో వాళ్ళంతా పక్క రాష్ట్రాల్లో ఉన్నారు. సో వాళ్ళతో మనం కంపారిజన్ అవసరం లేదు. మన పార్టీ విధి విధానం ఏంటి, మన అధినాయకుడు ఏం చెప్తున్నాడు, మనకు అధికారం ఉన్నా లేకపోయినా మనము ప్రజా జీవితంలోకి వచ్చాము, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి. సో జగనన్న ఇస్తున్న ఈ ప్రతి కార్యక్రమం ఏదైతే ఉందో మనం కరెక్ట్ గా మనం చేసుకుంటూ పోతే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ రోజు ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఎలా వచ్చింది మనందరికీ తెలుసు. వాళ్ళు మోసపూరితమైన వాగ్దానాలు చేశారు. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా జగనన్న నెత్తి నోరు బాదుకొని చెప్పినాడు, వీళ్ళు ఈ ప్రజలంతా మోసపోతున్నారు, జగన్ పులావ్ పెడతాడు, వాళ్ళు బిర్యానీ పెడతారని ఆశపడుతున్నారు, రెండు పోతాయని వీళ్ళకి తెలియడం లేదు. కానీ ఈ రోజు కరెక్ట్ గా అదే జరిగింది. ఎందుకంటే మనకు ఈ రోజు మనం ఈ క్యూఆర్ కోడ్స్ మనమంతా కూడా మీ మన అందరి దగ్గరికి అది ఫోటో తీసుకోమని చెప్పాను. ఈ క్యూఆర్ కోడ్ అనేది మనందరం కూడా దాన్ని ఫోటో తీసుకొని మళ్ళీ తర్వాత మీరు ఇంటికి వెళ్ళాక దాన్ని స్కాన్ చేసి మీరు చూస్తే జగన్ చాలా డీటెయిల్డ్ గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ మోసం అనేది ఏ విధంగా ఉంది మామూలు జనాలకు అర్థం కాదు ఆ మోసం. అది క్లియర్ గా డేటాతో సహా జగన్ అన్న ఇచ్చారు, మీరు దాన్ని గమనించండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనము నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు అధికారంలో ఉన్నప్పుడు జగనన్న ఏదైతే నవరత్నాల
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, యువతను మోసం చేశారు. అట్లాగే మహిళలకు పద్దెనిమిది వేలు నిండిన వాళ్ళందరూ కూడా నెలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పారు, మహిళలు కూడా మోసం చేశారు. మీరు అమ్మఒడి కూడా అందరికీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా చూస్తే జగన్ సార్ మీద ఇచ్చిన వన్ ఒక్కొక్క పింఛన్ కానీ ఆరు వేల ఆరు వేల కోట్లు జగన్ సార్ ఏడు ఇవ్వడం జరిగింది. ఈయన ఎనిమిది వందల కోట్లు ప్రకటించిందో కానీ దాంట్లో రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టిన పాపం పోవాలి. అన్ని అబద్ధాలు, ఏదో అరా కూడా కొంతమంది ఇవ్వడం, నేను అందరికీ ఇచ్చేసాను అయిపోయింది అన్నాము. అయితే ఆయన ఈ రోజు కాదు ఇది, ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఆయనకు అబద్ధాలు చెప్పడం ఈ ఎగతో పెట్టిన విద్య. అట్లాంటి వ్యక్తిని మళ్ళా ఇప్పుడు మోసపోయామని ప్రజలు కూడా తప్పే. అంటే చంద్రబాబు ఒక్కరిని చూసి మోసపోవాలా? ఏదో బీజేపీ ఉంది, పవన్ కళ్యాణ్ అన్నారు, వాళ్ళ అందరూ కలిసి కాబట్టి కేంద్రంలో ఉంది కాబట్టి శాస్త్రాన్ని నమ్ముకున్నాడు. అందరికీ మహిళలు కూడా మోసం చేస్తూ వృద్ధులు కూడా నాలుగు వేలు పింఛను చెప్పాడు. మీరు ఇప్పుడు సంవత్సరం పద్దెనిమిది నెలలు పరిపాలన ఆయన ముఖ్యమంత్రి ఏ ఒక్క పింఛను ఎవరికి ఇచ్చిన పాపం పోవాలి. కొత్తగా అప్లికేషన్ ఎవరు పెట్టినా తీసుకోవడం లేదు. ఇప్పుడు ఈ మధ్యలో ఎంతమంది అరవై ఏళ్ళ ముందు చాలా మంది ఉన్నారు, ఎవరికి ఇవ్వాలి. అప్పుడు జగన్ సార్ ఇచ్చిన పింఛన్లో కూడా కనీసం ఐదు లక్షల పింఛను తీసే తొలగించడం జరిగింది. ఇట్లా.
కోట్లు కేటాయించాల్సి వచ్చింది. కానీ ఈ రోజు వీళ్ళు ఇస్తున్న ఈ సూపర్ సిక్స్ కి అమలు చేయాలంటే డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఇవ్వాలి బడ్జెట్ లో. మరి బడ్జెట్ లో వాళ్ళు ఎంత కేటాయించారు? మొన్న జరిగింది కదా అసెంబ్లీ, దాంట్లో బడ్జెట్ సెషన్ లో ఏం కేటాయించారు? కేవలం పదిహేడు వేల కోట్లు కేటాయించారు. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు వాళ్ళ చిత్తశుద్ధి. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు బడ్జెట్ లో కేటాయించకపోతే ఎట్లా అమలు చేస్తారు వాళ్ళు ఇచ్చిన హామీలు? అది కాకుండా మనం గమనిస్తే ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చారు, చేయలేదు. ఈసారి జనాలు నమ్మరని ఒక బాండ్ మాదిరి సంతకం కూడా చేశారు వాళ్ళు. మేము ఇవన్నీ నెరవేరుస్తాము, ఇంటింటికి మీకు ఈ సంక్షేమం వస్తుందని జూన్ ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తాము అని కూడా చెప్పి సంతకం చేశారు. మీరు అవి ఆ స్కాన్ చేస్తే మీకు అవన్నీ కూడా తెలుస్తుంది. జూన్ ఇరవై నాలుగు అంటే ఈరోజు జూలై జూలై ఇరవై ఐదు, వన్ ఇయర్ వన్ ఇయర్ లో వాళ్ళు ఏం చేశారు? అమ్మకు తల్లికి వందనము ఆ కార్యక్రమం అది కూడా జగనన్న పోరాటాలు చేయంగా చేసింది. ఈ రోజు మరి మిగతా నిరుద్యోగ భృతి ఏమైంది? మహిళలకు ఇస్తామన్న నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు, అది ఏమైంది? ఈ సూపర్ సిక్స్ కాకుండా నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. మరి అవన్నీ ఎట్లా వన్ ఇయర్ లో వాళ్ళకి ఇచ్చిన ఐదేళ్ల కాలంలో వన్ ఇయర్ వాళ్ళు ఏ సంక్షేమం ఓన్లీ కేవలం తల్లికి వందనం చేశారు, అయిపించారు.
సిలిండర్స్ అన్నారు, దాదాపు కోటిన్నర కనెక్షన్స్ ఉంటే ఎంతమందికి వచ్చినాయి సిలిండర్స్? ఫ్రీ సిలిండర్స్ సంవత్సరానికి మూడు సిలిండర్స్. అది ఒక చిన్న పథకం. మిగతా ఇప్పుడు మహిళలకు ఇచ్చే నెలకు పదహైదు వందలు అనేది అది కొంచెం పెద్ద పథకం. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు అర్హత ఉన్న వాళ్ళు కోటి ఎనభై లక్షల మంది మహిళలు ఉన్నారు. అంతమందికి ఇవ్వాలంటే అది ముప్పై మూడు వేల కోట్ల దాకా అవుతుంది. కానీ ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ గ్యాస్ ఉచిత గ్యాస్ దీపం పథకం కానీ ఇవన్నీ చిన్న స్కీమ్స్. కానీ ఇవి కూడా చిత్తశుద్ధితో చేయలేదు. సో ఇవన్నీ కూడా గమనించాలి. నిరుద్యోగ భృతి అన్నారు, ఎక్కడిచ్చారు? ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే మన
మనం ఈ కార్యక్రమం చేసుకున్నాము. ఒకటి జిల్లా స్థాయిలో మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, తర్వాత మన నియోజకవర్గ స్థాయిలో మన ఎమ్మెల్యే గారు, తర్వాత ఈ రోజు మండల స్థాయి, మున్సిపాలిటీ స్థాయిలో మనం జరుపుకుంటున్నాం. రేపొద్దున గ్రామ స్థాయి అలాగే మున్సిపాలిటీలో వార్డు స్థాయిలో మీరందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్క వార్డులో ఒక రచ్చబండ ప్రో ప్రోగ్రాం లాగా పెట్టుకొని కొంతమందిని మన ప్రజల్ని ఒక వంద మందికి తక్కువ కాకుండా చూసుకొని వాళ్ళని అక్కడ సేకరించి వాళ్ళకి జరిగిన అంటే గత ఐదేళ్లలో దాదాపు ముప్పై ఎనిమిది మనకి పథకాలు ఇచ్చారు జగనన్న. ఆ అవన్నీ వీళ్ళందరూ నష్టపోతున్నారు. అలాగే ఇప్పుడు సూపర్ సెవెన్ అని చంద్రబాబు పెట్టిన ఈ పథకాలు ఏది రావటం లేదు. దానికి తోడు నూట నలభై ఎనిమిది పథకాలు కూడా చెప్పాడు ఆయన. ఇవన్నీ ఏది రావట్లేదు. సో ప్రజలకి ఇవన్నీ వాళ్ళకి ఎంత నష్టపోతున్నారు ఆర్థికంగా. వాళ్ళు ఒకప్పుడు ఎంత బాగా డబ్బులు వచ్చేవి వాళ్ళకి, ప్రతి నెల ఏదో ఒక రూపంలో కొంచెం వాళ్ళకి ఆర్థికంగా సాయం పడేవాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు అది ఆ సాయం లేదు, వాళ్ళు ఆర్థికంగా చాలా నష్టపోతున్నారు. ఇవన్నీ మనం వాళ్ళకి తెలియజేసి రేపొద్దున ఈ ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా, మనం ఎందుకు ఇప్పుడు చేయాలి ఇది అంటే మనం కలిసికట్టుగా ఉన్నాము, మన కార్యకర్త లెవెల్లో మనం ఒక ఒక ఐకమత్యం ఉంది అని నిరూపించుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. రేపొద్దున మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము మన ప్రత్యర్థులు వాళ్ళు చేసే ఈ ఈ పాలన ఎలా ఉంది అంటే కేవలం వాళ్ళ అధికార దాహాన్ని తీర్చుకోవడానికే ఉంది. ఈ రోజు వాళ్ళు ఏ ఎక్కడ చూసినా కానీ మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అత్యాచారాలు కానీ వాళ్ళు ఏదైనా చేస్తూనే ఉన్నారు. మన ఇల్లు కానీ అన్ని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఇవన్నీ చేయకుండా ఉండాలి అంటే మీరందరూ కలిసికట్టుగా.
అధ్యక్షత వహించినటువంటి పార్టీ పిఎంపి గారు సుందరరామరెడ్డి గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథి అవుతుంది మళ్ళీ మళ్ళీ. బట్ ఏది ఏమైనా కూడా నాలుగు మాటలు మీ ముందు, ఎందుకంటే మన ఆడా చైర్మన్ గారు గురుమోహన్ గారు కొన్ని విషయాలు ఏ విధంగా దిశానిర్దేశం చేయాలి పార్టీకి, మరి మనం పార్టీలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని మనం ముందుకు ఏ విధంగా తీసుకుపోవాలనేటువంటి చాలా విషయాలు ఆయన విస్తృతంగా ఈ సమావేశంలో ఎత్తి చూపడం జరిగింది. అయితే ముందుగా దీంట్లో మనం ఈ సమావేశంలో ముందుగా మున్సిపాలిటీ అనేది మన మొత్తం ఈ రాజకీయ మరి వ్యవహారంలో చాలా అతి ముఖ్యమైనటువంటి ఒక భూమిక పోషించేటువంటి మరి ఒక ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతం. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే వారు చెప్పినట్టుగా దాదాపు రెండు మండలాలు కవర్ చేసేటువంటి ఒక ప్రాంతం, చాలా చదువుకున్న మరి బాగా ఎలైట్ పర్సన్స్ ఉండేటువంటి ప్రాంతం కాబట్టి, అన్ని విషయాలు అవగాహన కలిగినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ప్రజలను మనం ఒప్పించి మెప్పించి ఈ పార్టీ అమ్మడి నడుపుకోవడం అనేది కొంచెం కష్టతర కష్టతరమైనటువంటి సమస్య. చాలా ప్రశ్నలు కూడా లేవనెత్తారు వాళ్ళు. వాటంటే కూడా ఓపికగా సమాధానం ఇచ్చి మన పార్టీ వైపుకు ఏ విధంగా ముందుకు నడుపుకోవాలనేటువంటి విషయంలో మీకు అందరికీ కూడా బాగా తెలిసిన వ్యక్తులు. ఇదే మున్సిపాలిటీలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా రాజకీయాలు.